కోరుట్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గొల్ల రాజా గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. కోరుట్ల పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుమల గంగ గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. కోరుట్ల మార్కెట్ కమిటీ చైర్మన్ మన నందిరెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పెనుమల సత్యనారాయణ వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. మెట్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు అంజిరెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. మెట్పల్లి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు జెట్టి లింగం గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. మల్లాపూర్ కాంగ్రెస్ అధ్యక్షులు కూండ్ల శ్రీనివాస్ రెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. జిల్లా కిసాన్ సెల్ కాంగ్రెస్ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఎల్లల జలపతి రెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. మెట్పల్లి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అల్లూరు మహేందర్ రెడ్డి గారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇబ్రహీంపట్నం మార్కెట్ కమిటీ చైర్మన్ బోరియన్ రాజు గారిని కూడా వేదిక ఆహ్వానిస్తాం. మిగతా వాళ్ళు అనేలా భావించదని కోరుతూ దయచేసి కొంచెం సైడ్ ఉండండి. స్క్రీన్ వేదిక రావాల్సి ఉండగా కిసాన్ సెల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు జలపతి రెడ్డి గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. ఈనాడు All India Congress Committee AICC ప్రతిష్టాత్మకంగా తీసుకొని జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా మన కోరుట్ల నియోజకవర్గంలో ఈ పాదయాత్రకు సంబంధించి సలహా
చేసుకోలేకపోతా ఉన్నాం. మనందరం ఇక్కడ ఉన్న గ్రామాల్లో రైతులు కానీ ఇక్కడ ఉంటున్న చాలా మంది రైతుల నుంచి వెళ్ళి, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే కదా. కాబట్టి మనం చేసిన కార్యక్రమాలను మనం చెప్పుకోవాలి. తీసుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే ప్రజలు అవునా నీకు వస్తే సరిపోతుంది మాకు రాలేదంటారు. కాబట్టి తీసుకున్న వారు తప్పకుండా గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను మన రైతు సోదరులను, మన నాయకులను కూడా అందరినీ గట్టిగా నేను అడుగుతా ఉన్నాను. తప్పకుండా మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మనం తెలియజేయాల్సింది. ఎందుకంటే మేము కూడా మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఒక పాంప్లెట్ రూపకంగా, ఒక పోస్టర్ రూపకంగా మన అందరం ప్రతి గ్రామాల్లో కూడా మేము నా ఆలోచన ప్రకారం నేను అందరు కూడా తెలియజేసిన అన్నీ కూడా ఒక పోస్టర్లు అతికిద్దాం. ప్రతి గ్రామంలో దాంట్లో చేతి గుర్తు ఉంటుంది, ఇక్కడ ఉంటే సింబల్స్ ఉంటాయి, మనం చేసిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏంటి, గ్యారంటీలు ఏంటి, ఎన్ని అమలైనాయి, మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అందులో పొందుపరిచి మరి పోస్టర్లు చేయించి ప్రతి గ్రామంలో కూడా ఎలక్షన్స్ కంటే ముందు ఒక సింబల్ అన్నది మనం నిజంగానే సోనియా గాంధీ గారు ఆనాడు తెలంగాణ ఇచ్చి మరి 10 సంవత్సరాల తర్వాత మనం అనుకున్నది సాధించినాం. కాబట్టి మరి ప్రజల దగ్గర ఆనాడు చెప్పింది కాంగ్రెస్ పార్టీ, చేసింది కాంగ్రెస్ పార్టీ, బడుగు బలహీన వర్గాలకు, బీసీ ఎస్టీలకు ఎప్పుడూ అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మరొకసారి మీకు తెలియజేస్తూ, తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా మనం మేము చెప్తున్నాం, మేము మన వెంకటస్వామి గారు, సత్యం గారు, ఎక్కడ లేని మీరు ఎప్పుడు ఏ ఆదేశాలు ఇస్తే మా జగిత్యాల జిల్లాలో మొదటి స్థానంలో కోరుట్ల నియోజకవర్గం ఎప్పుడు కూడా మేము ఆదేశాలు రాగానే పనిచేస్తూ ఉన్నారు. అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మాకు కూడా అలాంటి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. నేను ఈ వేదిక ద్వారా ఎప్పుడు సమయం దొరకలేదు మీ అందరికీ. మరి ఇక్కడ ఉన్న వేదిక మీద కూర్చున్న ప్రతి నాయకుడు అందరు కష్టపడ్డారు. ప్రతి ఒక్కరు కష్టపడితేనే మనము అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ సభ ద్వారా మరి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా పేరు పేరున మరి కౌన్సిలర్లకు, పట్టణాధ్యక్షులకు, మండలాధ్యక్షులకు.
పూడూరి రాధా మధ్య రెడీ ఉండాలమ్మా. నెక్స్ట్ మీదే కార్యక్రమం. వేపే రెడీ ఉండండి. సిఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. వేపే కూడా ఆస్ట్రేలియా నుంచి రావడం జరిగింది. అవునా? అన్మల్ అన్న బిడ్డ రాజారెడ్డి గారి మిసెస్ వాళ్ళ కొడుకు ఆస్ట్రేలియా నుంచి రావడం జరిగింది. ప్రతిసారి షేర్ చేసుకోవడం జరుగుతుంది. వస్తాం.
నరసింహన్న నాయక్, జై కాంగ్రెస్! కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్!
ఎక్కడ?